నేను డాక్టర్ శ్రీనివాస్ అభిషేక్. కొందరు పిల్లల్లో చూస్తూ ఉంటాము, మూత్రము చాలాసార్లు వెళ్తూ ఉన్నారు అనేసి దాంతో ఆ యాంగ్షియస్నెస్తో నా దగ్గరికి వస్తూ ఉంటారు. అంటే దీన్ని ఏదంటే అంటాము పాలీయూరియా అంటారు, అంటే ఎక్కువ సార్లు వెళ్ళడం. దీనికి అన్నిటికన్నా సర్వసాధారణమైన మోస్ట్ కామనెస్ట్ కాజ్ ఏంటి అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళలో ఇది చూస్తూ ఉంటాము. పిల్లల్లో డయాబెటీస్ అంటే టైప్ 1 డయాబెటీస్ అంటారు, ఏదైతే జువెనైల్ డయాబెటీస్ అంటుంటాం. సో దీన్ని ఖచ్చితంగా మనము రూల్ అవుట్ చేసుకునేది ఉంటుంది. అంటే షుగర్ లెవెల్స్ అయితే ఫాస్టింగ్ దాంతో పోస్ట్ ప్రాండియల్ అనేది జన్యుపరమైన జెనెటిక్ రీజన్స్ ఉంటాయి. సో అదొకటి మనం రూల్ అవుట్ చేసుకోవాలి. దాని తర్వాత కొందరిలో ఏంటి అంటే యూరినరీ ఇన్ఫెక్షన్ ఏదైతే యూటీఐస్ అని చూస్తుంటాం, దానివల్ల కూడా ఆ అర్జెన్సీ అంటే ఇమీడియట్గా వెళ్ళాలి అనేసి, దాని తర్వాత వెళ్ళేటప్పుడు మంట ఉన్నది, నొప్పి ఉన్నది, తర్వాత డిస్యూరియా అంటారు అది, అండ్ ఎక్కువసార్లు ఫ్రీక్వెన్సీగా చాలా ఎక్కువసార్లు వెళ్తూ ఉంటారు. దీనికి ఏంటంటే simple test, complete urine examination చేస్తే దాంట్లో ఏమైనా చీమువి పస్ సెల్స్ ఉన్నాయా, అది కొన్ని సెల్స్ ఉంటాయి, 2-3 అన్నది నార్మల్ ఉంటుంది, అది కూడా చాలా ఇంపార్టెంట్. 10 సెల్స్ కన్నా ఎక్కువ ఉన్నది అంటే ఇన్ఫెక్షన్ అంటూ. దాని తర్వాత నెక్స్ట్ యూరిన్ కల్చర్ అంటాం, దాంట్లో ఏమైనా బ్యాక్టీరియా ఉన్నదా, అండ్ ఒకవేళ ఆ కల్చర్లో మనకు బ్యాక్టీరియా ఉన్నది పెరుగుతున్నది అంటే దానికి సంబంధించిన ససెప్టబిలిటీ రిపోర్ట్ కూడా వస్తుంది, అంటే ఏ మందులు పనిచేస్తున్నాయి, ఏ మందులు పనిచేయడం లేదు, దేనికి రెసిస్టెంట్ ఉన్నారు. సో ఏదైతే ససెప్టబుల్ ఏవైతే పనిచేసే యాంటీబయాటిక్స్ మనం యూజువల్గా 10 రోజుల నుంచి 14 రోజుల వరకు అవసరం పడుతుండొచ్చు. అయితే దాని అవి కొన్ని ఒక్కొక్కసారి ఓరల్ అంటే సిరప్స్ మాత్రల రూపంలో తీసుకోవచ్చు, కొన్నిసార్లు ఐవీగానే మన ఏదైతే నరంలోంచి అందులోంచి తీసుకునే అవసరం పడుతుండొచ్చు. దీన్ని మనం ఒకవేళ మనము ఇగ్నోర్ చేసాము అంటే తర్వాత తర్వాత మనకి ఈ షుగర్ వల్ల వేరే అవయవాలు ప్రాబ్లం అవ్వడము, దాని తర్వాత ఈ యూరినరీ ఇన్ఫెక్షన్ వల్ల ఏదైతే బ్లాడర్ అంటే సిస్టైటిస్, యూరినరీ బ్లాడర్ ఇన్ఫెక్ట్ అవ్వడం, దాంతో కిడ్నీస్ వరకు కూడా రిఫ్లక్స్ లాగా అయ్యేసి హైడ్రోనెఫ్రోసిస్ అంటారు, అంటే ఈ కిడ్నీస్ వాపు రావడం, ఇట్లాంటివి కూడా కాంప్లికేషన్స్ చూస్తుంటాం. సో కాంప్లికేషన్స్ కాకుండా ఇవి చూసుకోవడం. కొందరికి ఏంటి అంటే కొన్ని ప్రాబ్లమ్స్ అంటే సర్జికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అంటే పోస్టియర్ యూరెథ్రల్ వాల్స్ అనేసి, అంటే ఇది బాయ్స్లో చూస్తూ ఉంటాము. తర్వాత కొందరికి రిఫ్లక్స్ అంటారు, అంటే వెసికో యూరెటరిక్ రిఫ్లక్స్ అంటారు. ఇట్లాంటి వాళ్ళల్లో ఏంటంటే యూరోప్రొఫిలాక్సిస్ అంటారు, అంటే కంటిన్యూస్గా ఒక మైల్డ్ యాంటీబయాటిక్ అనేది స్టార్ట్ చేస్తే ఇన్ఫెక్షన్స్ బారిన పడకుండా హెల్తీ యూరినరీ ట్రాక్ట్ అన్నది ఉంటుంది, అండ్ మంచి ఎదుగుదల ఉంటుంది, నీట్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా ఉంటుంది. కొందరికి ఏమైనా సర్జికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే ఇమీడియట్గా సర్జికల్ ఇంటర్వెన్షన్ కూడా అవసరం పడుతుండొచ్చు.